అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ అమాయకురాలు రచన కొడవటి గంటి కుటుంబరావు గారు ఈ కథ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రచించబడింది మరి కథలోకి వెళ్దామా అయితే నీ స్నేహితురాలి పెళ్ళికి ఉండకుండా నాయనా అన్నది తల్లి వెంకటేశ్వర్లతో ఎట్లా పిన్ని మా క్లాస్ వాళ్ళంతా బయలుదేరుతున్నారు రేపే కాలేజీ తెరుస్తారా వారం ఆలస్యంగా వెళ్తే పాఠాలు పోవు అన్నాడు వెంకటేశ్వర్లు వారానికే ఏం పోతాయే మహా అంది భ్రమర తల్లి వెంకటేశ్వర్లు ఏవేవో అభ్యంతరాలు చెప్పాడు కాలేజీ చదువు అంటే స్కూల్ చదువు కాదు అన్నాడు రెండు వారాలకు ఒక పుస్తకం చొప్పున అయిపోతుంది అన్నాడు భ్రమర పెళ్లికి ఉండిపోవటం అతనికి అస్సలు ఇష్టం లేదు దాన్ని తనకు కాకుండా మరొకరికి మరొకరికిచ్చి ఎందుకు చేస్తున్నారు అతను ఒకటి రెండు కథల్లో చదివాడు చిన్నతనం నుంచి సావాసంగా ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళని గురించి తను భ్రమర పెళ్ళి ఆడితే చక్కగా కథలో జరిగినట్టు ఉంటుంది అనే అభిప్రాయం అతనులో ఐదారు మాసాల నుంచి భ్రమర పెళ్ళి ప్రయత్నాలు ప్రారంభమైనప్పటి నుంచి బలంగా ఉంటున్నవి జీవితం కథల్లో మోస్తరుగా ఉంటే బాగుంటుంది అనే అభిప్రాయం ఇంకా పాతది వెంకటేశ్వర్లకి కానీ తనకు భ్రమరకు పెళ్ళి కాదని కూడా వెంకటేశ్వర్లకు స్పష్టం అయిపోయింది వారికి తమకు శాఖ ఒకటి కాదు బ్రాహ్మలే ఎదురెళ్లవాళ్ళే కానీ వివాహం జరగటం అసంభవం వెంకటేశ్వర్లు ఆ ముక్కతో మనస్సును సమాధానపరచుకోలేదు అతనికి కోపం వచ్చింది తన జీవితం కన్నా శాఖా విచక్షణ ఎక్కువ అనిపించలేదు అతనికి కానీ ఎవరి మీద కోపగించాలో అతనికి తెలియలేదు అందుచేత అతనికి మరింత కోపం వచ్చింది ఆ కోపం అతని మనసులో పేరుతూ ఉండింది అది ఇప్పుడు భ్రమర తల్లి మీదకు తిరిగింది పెళ్ళికి ఏమైనా ఉండమంటుందో ఏమిడా అనుకున్నాడు అతను అతను బయటకు వస్తూ ఉండగా భ్రమర పరిగెత్తుకుంటూ వచ్చి అతని చేతులు పట్టుకొని నిలవేసి నవ్వు మొహంతో ఇవాళ ప్రయాణం మానుకున్నావా వెంకటేశ్వర్లు అంది దేనికి అన్నాడు వెంకటేశ్వర్లు మొహం చిట్లిస్తూ మా అమ్మ నిన్ను ఉండమని లేదా దేనికి నా పెళ్ళికి అన్నది భ్రమర చిన్న గొంతుతో నేనుండను అన్నాడు వెంకటేశ్వర్లు కఠినంగా తన కోపానికి కారణం భ్రమరే కానీ భ్రమర తల్లి కాదని నిర్ధారణ చేసుకుంటూ ఉండు వెంకటేశ్వర్లు సరదాగా అంది భ్రమర లాలనగా ఏమని ఉండమంటుందో ఇంత పని చేసి అనుకున్నాడు వెంకటేశ్వర్లు కుమ్ములుతో నీకు కోపం వచ్చిందా అన్నది భ్రమరా తన వల్ల ఏదో తప్పు జరిగినట్టుగా నాకెందుకేం కోపం మరెందుకు అలా ఉన్నావు నాకేం కోపం లేదు నాకెందుకు కోపం అని కొనుక్కుంటూ వెంకటేశ్వర్లు వెళ్ళిపోయాడు తనకు కోపం వచ్చిందని భ్రమరకు తెలియటం అతనికి తృప్తికరమైంది భ్రమర తనకు కోపం వచ్చినందుకు కుమిలి కుమిలి చావాలి అప్పుడు తనకు హాయిగా ఉంటుంది వెంకటేశ్వర్లకి ఏళ్ళు వచ్చాయి అతనికి భ్రమర మీద ప్రత్యేకించిన అభిమానం కూడా లేకపోలేదు కానీ ఆ భావాన్ని ప్రేమ అనటం అవుతుంది కాంక్షించక పూర్వం ప్రేమించటం ఎవరితరం కాదు వెంకటేశ్వరులకు ఇప్పుడిప్పుడే కాంక్ష అనేది కలుగుతోంది అది కూడా అతని మనసులో స్ఫుటమైన ఆకారం పొందలేదు అంతేగాక వెంకటేశ్వరుల అభిప్రాయంలో కాంక్షకు అతీతమైనదే ప్రేమ ఆ రెంటికి తెగని బంధం ఉందని అతని ఇంకా గుర్తించలేదు భ్రమరను కామించి కాదత్తడు పెళ్ళాడగొరింది తన భార్యగా చేసుకుని గౌరవంగా చూడటానికి భ్రమర అంతకంటే కూడా పాపం అన్యాయమైన స్థితిలో ఉంది ఆ పిల్లకు వెంకటేశ్వర్లు అంటే ప్రాణమే కానీ ఆ అభిమానం ఎంత గాఢంగా ఉందో ఆమెకే తెలియదు ప్రేమను గురించి ఆమెకు మొదలే తెలియదు తన వివాహ వైభవానికి వెంకటేశ్వర్లు నాయకుడు కాదనే జ్ఞానం కూడా ఆమెకి లేదు తన పెళ్ళి బాగా జరగటానికి జరగకపోవటానికి ఉన్న తేడా వెంకటేశ్వర్లు పెళ్లికి ఉండిపోవటం ఉండకపోవటం మాత్రమే అనుకుంది కాలక్రమాన తన అత్తవారింటికి వెళ్ళటము అక్కడ కాపురం చేయటము ఉంటుందని ఆమెకు తెలుసుకుని అదే తనకు అయిష్టమైన పని అవుతుందని ఆమె భావించలేదు తన మరొక భార్య అయ్యేకంటే వెంకటేశ్వరుల భార్య అయితే బాగుంటుందని ఆమెకు తట్టలేదు అన్యోన్యతకు దాంపత్యానికి ఏమైనా సంబంధం ఉంటుందని ఉండాలని ఆమె ఎరగదు ఆమె పది సంవత్సరాల జీవితంలోనూ అన్యోన్య దాంపత్యం ఆమె అన్నడూ చూడలేదు వెంకటేశ్వర్లు తన పెళ్లికి ఉండను అనటం భ్రమరకు చాలా ఖేదం కలిగించింది కానీ అతనికి కోపం రావటం మరీ దుర్భరమైంది వెంకటేశ్వర్లకు తను చాలాసార్లు అదివరిలో కోపం తెప్పించింది కానీ ఈసారి అతనికి కోపం రావటం ఏదో విశేషం ఉంది పూర్వ మాదిరిగా కాకుండా ఈసారి తన తప్పేదో తనకు తెలియలేదు తన పెళ్ళి వెంకటేశ్వర్లకు ఇష్టం లేదు లేకపోతే పెళ్ళికి ఎందుకు ఉండడు ఆ మాట నిర్ధారణ చేసుకున్న తర్వాత భ్రమరకు తన పెళ్ళి అంటే ఒక విధమైన అసహ్యం పుట్టుకొచ్చింది అనేక సంవత్సరాల పాటు వెంకటేశ్వర్ల అనుమతిని ఆమోదాన్ని పాటించిన భ్రమర ఇప్పుడు అలవాటు మార్చుకుని అతనికి ఇష్టం లేని పెళ్ళి అలా చేసుకుంటుంది కానీ ఇప్పుడు వ్యవహారం ఆమె చేతుల్లో లేదు కొంచెం ముందుగా అయితే నాకీ ఈ పెళ్ళొద్దు నాన్న అంటే కూతురు మాట వినిపించుకునేవాడే భ్రమర తండ్రి ఇక వెంకటేశ్వర్లు తండ్రి దీనికి సరిగ్గా విరుద్ధం బుద్ధి తెలిసినప్పటి నుంచి వెంకటేశ్వర్లకి తండ్రితో మాట్లాడటానికే హడలు ఆయన తన పిల్లల ఇష్టాయిష్టాలు కనుక్కునే రకం కాదు పొరపాటున తనకు తెలిస్తే వాటికి విరుద్ధంగా ప్రవర్తించే రకం అలా ప్రవర్తించడం పిల్లలకు చాలా మంచిదని ఆయన అభిప్రాయం అందుచేత వెంకటేశ్వర్లు తండ్రి దగ్గరికి వెళ్ళి నేను భ్రమరను పెళ్లి చేసుకుంటాను నాన్న అని అనలేకపోయాడు ఎంతో చనువున్న తల్లితోనే అతను ఆ మాట విశ్వ విశ్వప్రయత్నం కావాల్సి వచ్చింది నోరు మూసుకో ఎవరన్నా వింటే నవ్విపోతారు అంది తల్లి వెంకటేశ్వర్లతో వెంకటేశ్వర్లు భ్రమర పెళ్ళికి ఉండకుండా వెళ్ళిపోయాడు ఇక భ్రమర పెళ్ళి చిన్నతనపు స్నేహానికి విశేషం అంతరాయం కలిగించలేదు కానీ వెంకటేశ్వర్లు భ్రమణను పూర్తిగా క్షమించలేదు క్షమించేటట్టు కూడా కనిపించలేదు తమరిద్దరూ పెళ్లి చేసుకుని ఉండవలసిందని అది ధర్మం అని మంచి మంచి కథలన్నిట్లో అలాగే జరుగుతుందని వెంకటేశ్వర్లే భ్రమరకు చెప్పాడు వెంకటేశ్వర్లు చెప్పిన మీదట భ్రమరకు అతని మాట నిజమే అనిపించింది ఎంత పొరపాటు జరిగింది అంది భ్రమర ఈడుకు మించిన ఆలోచన ఆసక్తి ప్రకటించడానికి ప్రయత్నం చేస్తూ పొరపాటు నీదే అన్నాడు వెంకటేశ్వర్లు నువ్వు నన్నే చేసుకుంటాను అంటే మీ నాన్న ఒప్పుకునేవాడే నాకెట్లా తెలుస్తుంది వెంకటేశ్వర్లు తెలిస్తే మా నాన్నని అడిగేదానిగా తెలియకపోవటం తప్పు కాదు పోని నీకు తెలుసుగా నువ్వు మీ నాన్నని ఎందుకు అడగలేదు మా నాన్న మీ నాన్న ఒకటైనా ఏమిటి మా నాన్న చంపేస్తాడు ఎందుకు ఉంది అంది భ్రమర ఆశ్చర్యంతో వెంకటేశ్వర్లకి ఏం చెప్పాలో తోచక కోపం వచ్చి వెళ్ళిపోయాడు భ్రమరకు కూడా కోపం వచ్చింది వెంకటేశ్వరుల మీద అతనికి తన మీద ఈ అర్థం లేని కోపం ఎందుకు తన నాటి నుంచి వెంకటేశ్వర్లు ఇదే వరుస ఇక భ్రమల భ్రమర రజేశ్వరయి ఐదారు మాసాలైంది బిఏ రెండో ఏడు చదువుతున్న వెంకటేశ్వర్లు ఇంటికి వచ్చాడు డిసెంబర్ సెలవులకి తీరా తమరిద్దరి సావాసానికి అంతం వచ్చేసరికి అతనికి ఆ సావాసం యొక్క అవసరం అపరిమితమైంది ఇప్పుడిప్పుడు భ్రమ కంటబడితే అతనికి మతిపోతోంది కన్ను చెదిరిపోయేటట్టు తయారైంది భ్రమర అది కాక వెంకటేశ్వర్లు జరిగిన రెండు మూడు సంవత్సరాల్లోనూ ఒకటి రెండు విషయాలు తెలుసుకున్నాడు ఈ భ్రమర ఈ మెరుపు తునక తనతో ఆడుకుని తనను కొండంత చేసి చూసిన భ్రమరే కానీ కాదు ఈమెను పెళ్ళాడలేకపోయినందుకు తను పశ్చాత్తా పట్టున మాట నిజమే కానీ ఇప్పుడు కలుగుతున్న పశ్చాత్తాపాన్ని అది ఎక్కడా పోలదు ఇప్పటి పశ్చాత్తాపంలో నరక కూపాల తాలూకా తపన ఉంది లోకానికి కట్టుబడి భ్రమర తనను తప్పించుకు తిరుగుతోంది కానీ తనతో వెనకటి మోస్తరుగా సావాసం చేయాలనే ఉంది భ్రమరకి ఈనాడు పెద్ద మనిషి అయినంత మాత్రం చేత ఆమె తన దీర్ఘ స్నేహాన్ని మర్చిపోతుందా అందుకు పశ్చాత్తాపడుతుందా భ్రమర తనతో మాట్లాడితే తనను ముట్టుకొనిస్తే తన మీద ఆమెకింకా ప్రేమ ఉందని తెలిసిన చాలనుకున్నాడు నిజానికి అతని హృదయం పగలదీసి చూస్తే అందులో భ్రమర తన భార్య కాకపోయింది అనే చింత ఏమీ లేదు ఆడదాని ఆవశ్యకత మాత్రమే అతనికి తెలుసు భార్య యొక్క ఆవశ్యకత అతనికి అర్థం కాలేదు ఇంకా భ్రమరం చూడటానికి ఆమెను పలకరించడానికి వెంకటేశ్వర్లు ఎన్ని పాటలైనా పడ్డాడు కానీ ఆ పాటలు కొంతవరకు ఫలించకపోలేదు అంతలో అతనికి సంతృప్తి కలగలేదన్న మాటే కానీ అతనికి భ్రమర ఏకాంతంగా దొరకాలి అది మాత్రం అతని చేత కాలేదు దైవాత్తు ఒకసారి అటువంటి అవకాశం దొరికేటప్పటికీ వెంకటేశ్వరులు దాన్ని వినియోగించుకునేందుకు సంసిద్ధుడై లేడు అతను వాళ్ళ వాకిలి తలుపు తెరిచి లోపలికి అడుగు పెట్టబోతుండగా భ్రమర బయటికి రావటానికి ఆ వాకిలి దాకా వచ్చి అతనికి ఎదురుపడింది ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు ఇద్దరు ఒక్క క్షణం కొయ్య బొమ్మలల్లో నిలబడిపోయారు ఒకరినొకరు చూస్తూ వెంకటేశ్వర్లు అన్నది భ్రమర చాలా చిన్న గొంతుతో వెంకటేశ్వర్లు నరాలకి ఎవరో పూరి పెడుతున్నట్టయింది అతను మాట్లాడబోయి గుటక వేశాడు ఇంతలో ఎవరో వచ్చి వారిద్దరి బాధ కడతేర్చారు తర్వాత కొద్ది కాలానికే భ్రమర కాపురానికి వెళ్ళింది ఇక అటు తర్వాత భ్రమర వెంకటేశ్వరుల మనసులోంచి త్వరలోనే మాసిపోయింది జరిగిందంతా ఒకసారి సింహావలోకనం చేసి చూసుకుని వెంకటేశ్వరులు నవ్వుకున్నాడు ఎథెల్ ఎండెల్ కాబోలు రాసిన ఒక నవలలో ఒక కన్య తనకిష్టం లేనివాడిని పెళ్ళాడబోతూ తన కన్యత్వాన్ని ప్రేమించిన వాడికి దార పోషిస్తుంది పెళ్ళాడిన తర్వాత భర్త కాని వాడికి తన శరీరాన్ని అర్పించడం ఆమె అభిప్రాయంలో నీతి కాదు పెళ్ళైన తర్వాత ప్రియుడి వంక చుట్టం అవినీతి అవుతుందని పెళ్లికి ముందే ప్రియుడికి తన చేతనైనా సుఖం ఇచ్చింది భ్రమర కూడా అటువంటిది నీతి ఏమైనా పాటించుంటే వెంకటేశ్వరులు తృప్తి పడేవాడేమో ఇప్పుడు భ్రమర పరగతం ఉచ్ఛిష్టం కానీ మళ్ళీ భ్రమర కంటపడినప్పుడు వెంకటేశ్వర హృదయం తటతటలు అయినా అందులో విశేషం లేదు ఆ మాత్రం చక్కని దాన్ని చూస్తే ఎవరి గుండె అయినా తటతటలు పైగా గతాన్ని సంపూర్ణంగా మరవటం ఎవరి వల్ల కాదు కాపురానికి వెళ్ళిన తర్వాత భ్రమర ప్రవర్తన మారింది ఆమె ఇప్పుడు వెంకటేశ్వరుని చూసి సిగ్గుపట్టలేదు ఎదురుగా వచ్చి స్వేచ్ఛగా మాట్లాడుతోంది ఒక విధమైన వేదాంతం కూడా నేర్చుకుంది ఏదో సందర్భంలో ఆమె వెంకటేశ్వరులతో అంది మనం కోరేవన్నీ గొంతెమ్మ కోరికలే మనం అనుకున్నట్టు అక్షరాల ఏది జరగదు మనకు వచ్చే ఏవి రుచించవు ఎప్పటికైనా మనకు కలిగిన సుఖాల కంటే మనం ఊహించుకునే సుఖాలే బాగుంటాయి ఓయబ్బా అనుకున్నాడు వెంకటేశ్వర్లు ఆ మాటలు అతను సహృదయంతో అర్థం చేసుకోకుండానే ఇక తనం సంవత్సరం పైన నాలుగైదు మాసాలు మాత్రమే దక్కింది టైఫాయిడ్ జ్వరం వచ్చి ఆమె భర్త మరణించాడు ఈ వార్త వినగానే వెంకటేశ్వర్లు చాలా విచిత్రమైన ఆలోచన పరంపరలో పడిపోయాడు భ్రమర భర్తను అతను లేదు పరిస్థితులు అలా వనగూడాయి తనకు భ్రమరకు మధ్య అడ్డంగా ఉండిన ఈ ఛాయ కాస్త తొలగిపోయింది ఇక కావాలంటే భ్రమర తనదే న్యాయంగా ఈ ఆలోచన రాగానే వెంకటేశ్వర్లు మనసు పొంగి ఉండవలసింది కానీ అలా జరగలేదు అతనికి భయం వేసింది ఈ భావాన్ని అతను విమర్శించుకోలేదు విమర్శించడం అతనికి ఇష్టం లేదు కారణం ఏమిటంటే భ్రమరను తిరిగి పెళ్ళాడటం పెళ్ళాడవలసిన బాధ్యత నైతికంగా తన మీద ఉందని అతను అంతరాత్మ చెప్తోంది వితంతో కొంతకాలం కాపురం చేసిన వితంతోని పెళ్ళాడటానికి అతనికి అంతర్యు అంతర్బుద్ధి ఏమాత్రం సమ్మతించడం లేదు తనకు భ్రమరకు మధ్య ఉండిన ఛాయ కాస్త పోయినందుకు అతనికి ఆ ఛాయ మీద చాలా కోపంగా ఉంది కానీ తనకు భ్రమర మీద అంత దృఢమైన ప్రేమ లేదని కానీ ఆమెను పెళ్ళాడటం తనకిష్టం లేదని కానీ ప్రాణం పోయినా వెంకటేశ్వర్లు ఒప్పుకునేందుకు సంసిద్ధుడై లేడు అతని అంతస్సు మాత్రం వలలో చిక్కిన పక్షి మాదిరిగా నుంచి బయటపడే మార్గం ఏదైనా ఉందా అని దిక్ దిక్కులు చూస్తూనే ఉంది వెంకటేశ్వర్లు అడకత్తిలో ఒక్క మాదిరిగా ఉన్నాడు ఇక ఈ పరిస్థితి గురించి వెంకటేశ్వర్లోని భ్రమరే రక్షించింది ఆమె తల్లిదండ్రుల మాట దగ్గర బంధువుల మాట వినిపించుకోకుండా కేసే ఖండనం చేయించుకుంది పదో నాడు వెంకటేశ్వర్లు అంతరాత్మ ఒక దీర్ఘ నిశ్వాసం వదిలింది అతను తృప్తిగా ఒక నిట్టూరు పొడిచి ఊరుకుంటే ఏమై ఉండేదో కానీ వెంకటేశ్వర్లు అక్కడ ఆగలేదు ఎక్కడ ఆగాలో తెలిసిన వాళ్ళు బహు మంది అందులో వెంకటేశ్వర్లు మాత్రం ఒకడు కాదు అతను భ్రమరను పెళ్లి చేసుకోవద్దు అని తీర్మానించుకోలేదు కనుక పెళ్లి చేసుకోవటానికి తీర్మానించుకున్నట్టే భావించుకుని భ్రమర మీద మండిపడ్డాడు ఆమె ఇటువంటి సాహసం ఎందుకు చేయాలి ఆమెకి ప్రపంచంలో ఎవరూ లేరా భర్తను అంతగా ప్రేమించిందా పోని తనకే ఈ భ్రమర కోసం తనెంత బాధపడ్డాడు తన కోసమైనా ఆమె మానవాకారం త్యజించకుండా ఉండవచ్చునే ఎంత మోసం చేసి తలుచుకుంటే అతని గుండె పగిలిపోయింది ఇక భ్రమర పుట్టింటనే ఉంటుంది ఆమెకి జీవితం దుర్భరంగా ఉంటుంది రోజు గొడవదు ఎక్కడికి వెళ్ళేందుకు లేదు ఎవరో వచ్చి కూర్చుని మాట్లాడినైనా మాట్లాడరు పాపం అక్కడికి వెంకటేశ్వరుల తల్లి రోజు వచ్చి కాసేపు కూర్చుంటూ ఉంటుంది ఎన్నడూ వెంకటేశ్వర్లు వచ్చి చూడనే పిన్ని నాకున్నవాళ్ళే మీరు నా దుర్గతికి తగ్గినట్టు మీరు కూడా వదిలేస్తే నేనేమవుతాను వెంకటేశ్వరులు రమ్మను నాకు చూడాలనుంది అన్నది భ్రమర వెంకటేశ్వర్లు తల్లితో ఏమోనే అమ్మ చిన్నదానివాయే ఈ తర్వాత కూడా పట్టాను ఈ వాత కూడా పట్టేను సిగ్గు పడతావేమోనని వాడు రాలేదు చెప్తాలే సిగ్గు నా పెండవ ఇంకా ఈ జన్మకి సిగ్గు ఏమిటి వెంకటేశ్వర్లు తప్పక రమ్మను పిని పిన్ని ఎరా అబ్బాయి పాపం భ్రమర నిన్ను చూడాలని రా పోయి చూడరాదు నాతో వందసాలు చెప్పింది అన్నది వెంకటేశ్వర్లతో తల్లి వెంకటేశ్వర్లు కప్పు కన్నా ఎత్తుగా పడ్డాడు చాలా మంచి పని చేసింది ఇప్పుడు అవతారం నేను కూడా చూడలేదా చూడలేదని దిగులా నాకు చూపించటానికే గుండు ఒక కనుక్కురా కొడుకు ఆగ్రహం తల్లికి అర్థం కాల కానీ ఆవిడ అతని మాటలు మాత్రం భ్రమరకు చెప్పింది భ్రమర మాట్లాడలేదు దీర్ఘ ఆలోచనలో పడింది ఇక నేను మళ్ళీ జుట్టు పెంచుకుంటాను నాన్న అన్నది భ్రమర తండ్రితో అప్పుడు అంత మొండిపట్టు ఎందుకు పట్టేవ తల్లి అలాగే పెంచుకో అమ్మ ఇంతలో మన కులం పోయే పోయేదేమీ లేదు లేదు ఇంట్లో నలుగురు చాటుగా నవ్వసాగారు మొదట ఆమె యోగ్యతను ఘనంగా చెప్పుకున్న వారందరికీ తలవం పైనట్టుంది భ్రమర ఇంకేమీ గమనించలా ఎదుగుతున్న తల వెంట్రుకలు తప్ప తను నిజంగా ఎంత అవివేకి ఎంత తెలివి తక్కువది అది వరకు వెంకటేశ్వరులు తమ ఇద్దరి బాంధవ్యం గురించి ఎంత స్పష్టంగా తెలియజెప్పాడు తన అతని విషయంలో ఎంత కృతజ్ఞతతో ప్రవర్తించింది నిజానికి వెంకటేశ్వర్లకి తను తగిన భార్య అతను తనలో ఏం చూసి అభిమానిస్తున్నట్టు అతని కోపం రాదా మరి తను వైదవ్యమైన సహించగలరు కానీ అతని కోపం సహించలేదు ఇక భ్రమర మళ్ళీ జుట్టు పెంచుకుని చీరలు రవికలు కట్టుకుంటోంది శాంతం నెగ్గించలేని పనులు ప్రారంభించకపోతే అన్నది వెంకటేశ్వర్లతో తల్లి పెళ్ళవుతుందని ఆశ పుట్టిందేమో అన్నాడు వెంకటేశ్వర్లు కొన్నాళ్ళు కాపురం చేసి ఏమిటమ్మా బడితలలే ముప్పై ఏళ్ళు వచ్చిన వాళ్ళకి మళ్ళీ కావటంలా అన్నాడు అతను నిష్కరణంగా నిష్కరుణగా ఇంతకు తల్లి కొడుకులు ఇద్దరికీ తెలియలే భ్రమ భ్రమర పరివర్తనకు తమరే కారకులు అని ఇక వెంకటేశ్వర్లు అప్రెంటిస్ చేయటం కూడా పూర్తి చేశాడు కోర్టు తెరవగానే ప్రాక్టీస్ కూడా ప్రారంభించనున్నాడు అతని వివాహం కూడా స్థిరమైంది వీటి అవతల నుంచి వచ్చింది ఏటి అవతల నుంచి వచ్చింది సంబంధం వాళ్ళు కొద్దిలో జమీందారులు రెండు మూడు లంకలు కూడా ఉన్నాయి వివాహానికి అంతా సిద్ధమయ్యే వరకు భ్రమరకు వెంకటేశ్వర్ల పెళ్లి గురించి తెలియదు ఆ సమయాన ఆమె పెన తల్లి గారి ఊరెళ్ళింది తండ్రి రాసిన ఉత్తరంలో ఈ వార్త చదవగానే నేను వెళ్ళిపోతాను పిన్ని అంటూ ప్రారంభించింది భ్రమర కూతురి ఆదుర్ద తల్లికి అర్థం కారా ఇంకా ఒక నెల రోజులైనా పిల్ల తన దగ్గర ఉంటుంది అనుకుంది ఆవిడ భ్రమర పెనతల్లి ప్రార్థన వినిపించుకోకుండా ఇంటికి బయలుదేరింది బండి ఆగ్గానే ఆమె తన ఇంట్లోకి పోవడానికి బదులు వెంకటేశ్వర గారి వెంకటేశ్వర్లు వెళ్ళింది ఆమె పెట్టి తీసుకుని బండివాడు కూడా ఆ ఇంట్లోకి వచ్చాడు వెంకటేశ్వర్లు వరండాలో నిలబడున్నాడు అతను భ్రమర వెంక ఆశ్చర్యంతో చూశాడు ఆమెను చూసి చాలా కాలమైంది వెంకటేశ్వర్లు అతను ఇప్పుడు గుర్తుపట్టి భ్రమరా అన్నాడు మేడం మీద దాకా మెడ మీద దాకా పెరిగిన ఆమె జుట్టు కొద్దిగా చిక్కిన శరీరం చూస్తే వెంకటేశ్వర్లకు ఉచ్ఛిష్టం అనే మాట స్ఫురించలేదు అతని పెదిమలు కొద్దిగా కదిలాయి నా భార్య అనుకున్నాడు అతను నీ పెళ్ళి అవుతుందని విని వచ్చాను వెంకటేశ్వర్లు నాకెంతో సంతోషంగా ఉంది నీ పెళ్ళికి ఉండటానికి వీలవుతుందో కాదో ఇప్పుడే చూసిపోదామని వచ్చాను భ్రమర నవ్వు సంతోషం వల్లే కనిపించలేదు వెంకటేశ్వర్లకి ఆమె తూలి అక్కడే పడిపోతుందేమో అని అతనికి ఒక క్షణంలో అనుమానం కూడా కలిగింది కానీ ఆమె అతనితో ఇంకేమీ అనకుండా వెనక్కి తిరిగింది మనం ఇక్కడ ఉండటం లేదు ఆ ఎదురింటికి వెళ్ళిపోతున్నాం ఆ పెట్టె తీసుకున్రా అంటూ భ్రమర గబగబా వెళ్ళిపోయింది దించిన పెట్టిన మళ్ళీ ఎత్తుకుని బండివాడు ఆమెను అనుసరించాడు విగ్రహం మాదిరిగా వెంకటేశ్వర్లు అలాగే నిలబడున్నాడు ఇక నాన్న నేను జుట్టు తీయించుకుంటాను మంగళవాడిని పిలిపించు అంది భ్రమర ఆమె తల్లి అందుకుని చాలే నీకు ఏమైనా బతి చెడుతోందా ఏమిటి అని కసిరింది ఇక భ్రమర కళ్ళ ఎదుటి నుంచి తొలిగిపోయినా వెంకటేశ్వరుల మనసు నుంచి తొలగిపోలేదు ఆమె జీవితంలో ఈ మధ్య గడిచిన రెండే మూడేళ్ల కాలాన్ని భగవంతుడు రబ్బర్తో చెరిపినట్టయింది భ్రమర చిన్ననాటి నుంచి ఈనాటి వరకు తనదే అనిపించింది అతనికి భ్రమర కాకుండా మరొకరిని ప్రేమించటం మరొకరిని ముట్టుకోవటం ముద్దు పెట్టుకోవటం అసంభవం తనకు భ్రమరే కావాలి వెంకటేశ్వర్లు చక్కచక్క తండ్రి దగ్గరికి వెళ్ళాడు తండ్రి తన వంక ఆశ్చర్యంతోనో అసహ్యంతోనో చూసి ఏ అనేటప్పటికీ అతను గుండె బద్దలైపోయింది లాభం లేదు తన కోరిక ఆయనతో చెప్పటం అసంభవం ఇక కనీసం భ్రమరతోనైనా తన అప్రయోజకత్వం చెప్పేస్తే ఆమె ఏదైనా ఉపాయం చెప్పొచ్చని వెంకటేశ్వర్లు వీధి దాటి భ్రమర ఇంట ప్రవేశించాడు భ్రమర ఎక్కడా కనిపించలేదు ఆమె తండ్రి ఇంట్లో ఉన్నట్టు లేడు తల్లి మడిగట్టుకుని వంటింట్లో ఉంది పిన్ని భ్రమర ఏది ఏమో నాయన గదిలో లేదు ఊరి నుంచి వచ్చి ఇంకా స్నానమైనా చేయలేదు చూడు వెంకటేశ్వర్లు గది దగ్గరికి వెళ్ళి భ్రమర అని పిలిచాడు సమాధానం లేదు అతను తలుపు తట్టాడు దగ్గరికి వేసి ఉన్న తలుపులు తెరుచుకొని ఉన్నాయి లోపల దృశ్యం చూసి వెంకటేశ్వర్లు నిశ్చేష్టుడై నిలబడ్డాడు గది నిండా వెంట్రుకలు వికారమైన తలతో భ్రమర పక్క మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తోంది ఆమె భ్రమర అయి ఉంటుందని వెంకటేశ్వర్లు ఊహించగలిగి వచ్చింది ఊహించవలసి వచ్చింది అతను ఆమెను ఆ తలతో గుర్తుపట్టలేదు ఇక వెంకటేశ్వర్లు వివాహం వైభవంగానే జరిగింది కానీ పెళ్ళికి భ్రమర రాలేదు ఆ అవతారంతో ఎలా వస్తుంది భ్రమరం చేసుకోలేకపోయినందుకు వెంకటేశ్వర్లు తన మనస్సును సులభంగానే సమాధానపరచుకోగలిగాడు ఏమంటే భ్రమర జ్ఞాపకం రాగానే అతనికి ఆనాడు చూసిన భ్రమర తల తప్ప చచ్చిన మరొకటి జ్ఞాపకం వచ్చేది కాదు అదండి కథ అమాయకురాలు అనే కథ ఆమె మొట్టమొదటి నుంచి కొంచెం ఎవరిని చేసుకోవాలనే ఒక ఒక ఇది ఒక ఆలోచన స్థిరంగా ఉంచుకున్నట్టయితే ఈ రోజు ఇటువంటి ప్రాబ్లం ఉండేది కాదు దాంట్లో కూడా చాలా చేసుకోవాలా వద్దా చేసుకోవాల వద్దా ఇలా రకరకాల ఊగిసలాటలో పడిపోయింది ఆ తర్వాత వాళ్ళ నానాన్నకు పెళ్లి చేసేసాడు పెళ్ళి చేసిన తర్వాత ఇంకేమంటుంది ఇంకా అలాగా కంటిన్యూస్గా అలా సాగిపోయింది ఆ కథ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్